హలో అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sikkolu Suryaveda. ఈ రోజండి ఏదైనా స్నాక్ చేద్దామని ప్రిపేర్ అయ్యాము. నేనైతే స్వీట్ చేద్దామని ఫిక్స్ అయిపోయానండి. కానీ మా వారేమో స్వీట్ వద్దు, ఏదైనా హాట్గా కొంచెం క్రంచీగా ఉండేవి ఏవైనా స్నాక్లా చేయమని చెప్పేసి అన్నారు. సరే ఏదైనా చేద్దాంలే అని అనుకుంటే ఇంట్లో ఏమున్నాయని చూస్తే ఎర్రదుంపలు ఉన్నాయండి. అవే చిలకడ దుంపలు, స్వీట్ పొటాటో అంటారు కదా, ఇవి 3 ఉన్నాయండి. ఈ స్వీట్ పొటాటోతో నేనైతే స్వీట్ చేద్దామని ఫిక్స్ అయిపోయానండి. నేను 2 డేస్గా అనుకుంటున్నాను కూడా స్వీట్ చేసేద్దాంలే అని. కానీ మా వారైతే స్వీట్ అయితే వద్దు, సాయంత్రం కదా ఏదైనా స్నాక్ అయితే బాగుంటుంది, క్రిస్పీగా చట్పటాగా ఏదైనా చెయ్యు అన్నారు. సరే అని ఫిక్స్ అయ్యాను. ఈ స్వీట్ పొటాటోని ఉడికించుకోవాలండి. నేను ఆవిరిలో ఉడికించాను, ఇడ్లీ పాత్రలో పెట్టుకొని ఉడికించుకున్నాను. డైరెక్ట్గా వాటర్లో వేసి ఉడికించుకున్నా మెత్తగానే ఉడుకుతాయి, ఇలా ఆవిరికి పెట్టినా కూడా ఉడికిపోతాయి. నేను ఆవిరికి పెట్టి ఉడికించాను. ఇలా మెత్తగా మెదిపేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 2 స్పూన్స్ బియ్యం పిండి, 2 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర పొడి వేసానండి టేస్ట్ కోసం. తర్వాత మేమైతే ఇందులో కొంచెం గార్లిక్, జింజర్ వేసామండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే జీరా వాము వేసుకొని చేసుకోవచ్చండి. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసాము. అలాగే స్ప్రింగ్ ఆనియన్, ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకున్నాం ఇందులో. అంటే మాకు ఎలా వేసుకోవాలి చేసుకోవాలనే పద్ధతిలో మేము వేసుకున్నాము. మీరైతే మీకు నచ్చిన పద్ధతిలో మీరు ఎలా కావాలంటే అలా వేసుకొని చేసుకోవచ్చు. ఇందులో ఇవే వెయ్యాలని అయితే ఏం కాదండి. ఇలా మొత్తం వేసిన తర్వాత మనకి వాటర్ కావాలంటే కొంచెం వేసుకోవాలి, లేకపోతే దానిలో ఉండే వాటర్ సరిపోతుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు ఈ కలిపిన ముద్దని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఆ ముద్దను తీసుకొని మళ్ళీ అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చేతికి నూనె రాసుకొని ఇలా చిన్న చిన్న బిస్కెట్లా సర్దుకోవాలి. ఇలా అయిన తర్వాత దీనిపైన మనకు నచ్చిన షేప్లో ఎలా అయితే అలా చేసుకోవచ్చు. నేను ఎలా చేస్తున్నాను, ఇలా ఫోర్క్తో చిన్న చిన్న హోల్స్లా పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని అన్నీ ఒక దగ్గర పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా తీసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగాలండి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అన్నీ తీసేసుకుంటే చాలా క్రంచీగా బాగా టేస్ట్గా కూడా ఉంటాయి. మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఇలా ఒకసారి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అసలు ఇవి ఎర్రదుంపతో చేసినవని కూడా తెలియదండి, అంత బాగుంటాయి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.